ఈరోజు విద్యారణ్యపురి రోడ్ నెంబర్ టూ నందలి ఆ, గణేష్ మిత్ర మండలి నందు శోభయాత్ర జరగడం జరుగుతుంది. గణేష్ నిమజ్జనం సందర్భంగా చాలా శోభ శోభాయమానంగా జరుగుతుంది. ఇందులో అందరూ ఆ, ఆడపడుచులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ అందరూ పార్టిసిపేట్ చేసి చాలా ఆనందోత్సాహాలతో దేవుణ్ణి తీసుకెళ్లడం చాలా సంతోషకరంగా ఉంది. అదే విధంగా ఇది ఇది ఎనిమిదవ సంవత్సరం ఎనిమిదవ సంవత్సరం దివ్య దివ్యమానంగా జరుగుతుంది. చాలా బాగా ఇక్కడ ఏదైనా కూడా అన్నదానాలు కానీ, ఏది అల్పాహారాలు కానీ ప్రతిరోజు జరగడం జరుగుతుంది. చాలా వైభవంగా జరుగుతుంది ఈ వేడుకలు. జై
మళ్ళీ కరీంనగర్ జిల్లాలోని విద్యారణ్యపురి రోడ్ నెంబర్ టూ లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. మరి కాలనీ వాసులందరూ కూడా ఐక్యతతో ఉంటూ స్వచ్ఛందంగా చందాలు వేసుకొని ఈ నవరాత్రి ఉత్సవాలు చాలా వైభవంగా జరుపుకుంటారు. ప్రతిరోజు నిత్యం పూజలతో కుంకుమ పూజలని, అభిషేకాలు, సరస్వతి పూజ, అన్నదానాలు, నైవేద్యాలు, గణపతి హోమాలు, ఇలా ప్రతిరోజు ఏదో ఒక పూజతో గణపతి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. మరి ఇదంతా కాలనీ వాసుల ఐక్యతతోటే ఇదంతా సాధ్యమవుతుంది. గణేష్ మిత్ర మండలి కమిటీ సభ్యులు కూడా ఎంతో కష్టపడి ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ప్రతిరోజు ఏడెనిమిది వందల మందికి నిత్యం అన్నదానంలో వారి శ్రమ వర్ణనాతీతం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
నమః. తొమ్మిది రోజు ఉత్సవాలు మేము వినాయక చవితి చాలా ఘనంగా జరుపుకుంటాము. ఇక్కడ ఒక రోజు వన్ నాట్ ఎయిట్ ప్రసాదాలతోటి, మళ్ళీ పిల్లలకు పోటీలు, క్విజ్ పోటీలు అలాంటివన్నీ, మళ్ళీ దీపారాధన, ఇలాంటి ఉత్సవాలు ఎన్నో చేస్తాము. హోమము.
వాసులమైనటువంటి మేము గణేష్ మిత్ర మండలి తరపున ఇప్పటికీ దిగ్విజయంగా ఎనిమిది సంవత్సరాలు మేము ఈ యొక్క ఉత్సవాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మేము దీపోత్సవం కానీ, నూట ఎనిమిది ప్రసాదాలు కానీ, ఈసారి కొత్తగా పల్లకి సేవ కూడా మొదలు పెట్టాము. అది చాలా దిగ్విజయంగా, అంటే ప్రతి వీధి వీధిలో కూడా చాలా ఘనంగా ఉత్సవంగా జ- జరిగింది. దానికి మేమందరం కమిటీ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మేము అందరూ ఎట్లా అంటే ఒక కుటుంబ సభ్యులుగా మేము మెలిగి ఈ యొక్క ఉత్సవాలన్నీ చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. దీన్ని బట్టి దీనికి ప్రోత్సహించినటువంటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే
విద్యారణ్యపురి రోడ్ నెంబర్ టూ కాలనీ వాసులు ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకున్నట్టే ఈసారి కూడా గణేష్ మిత్ర మండలి గణేష్ నవరాత్రాలు చక్కగా జరుపుకోబడుతున్నాయి. చిన్నారులు చిన్నారులు పెద్దలు అందరూ కలిసిమెలిసి చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ, ప్రతి
గణేష్ మహారాజ్ కి,
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ రోజు వినాయకుని నిమజ్జనం సందర్భంగా గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి నిమజ్జన కార్యక్రమానికి పెద్దలు, పిల్లలు అందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ గా సాగుతుంది. ఈ గణేష్ నిమజ్జనం నిమజ్జనం సందర్భంగా నవరాత్రులు పూజలు చేశారు. తొమ్మిది రోజులు అంటే మామూలు విషయం కాదు మెయింటైన్ చేయడం. ఇక్కడ ఈ గణేష్ మిత్ర మండలి వాళ్ళు సభ్యులు అందరూ కలిసి చాలా బాగా ఏర్పాటు చేశారు సంబరాలను. తొమ్మిది రోజులు సక్సెస్ఫుల్ గా జరిగింది. ప్రతిరోజు పూజకు పెద్దలు, పిల్లలు అందరూ సక్సెస్ఫుల్ గా అటెండ్ అయ్యారు. పూజా కార్యక్రమాలు సక్సెస్ఫుల్ గా సాగాయి. అదే విధంగా ఈరోజు నిమజ్జనం కూడా సక్సెస్ఫుల్ గా సాగాలని, ఎలాంటి ఆటంకం కలగకుండా అందరూ సక్సెస్ఫుల్ గా.
గణేష్ మిత్రమండలి తరఫున విద్యారణ్యపురి రోడ్ నెంబర్ టూ మాది ప్రతి సంవత్సరం ఇప్పుడు ఎనిమిది సంవ ఎనిమిదవ సంవత్సరం దిగ్విజయంగా కొనసాగుతుంది. మాది ఒక యూనిటీగా పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా కలిసి ఒక యూనిటీగా చేసుకునే ఒక పండుగలాగా మేము భావిస్తున్నాం. హిందుత్వము ఒక ఉట్టుపడే విధంగా ఇక్కడ మేము జరుపుకుంటున్నాము. అన్నదానాలు, పుష్పాభిషేకాలు, అల్పాహారాలు, గణపతి హోమాలు, పుష్ప కుంకుమ పూజలు ప్రతి ఒక్కటి కూడా హిందుత్వం అంటే ఈ విధంగా ఉండాలి అనే విద్యారణ్యపురిని మేము చూపెట్టినాము. మేమంతా ఒక యూనిటీగా పనిచేస్తున్నాము. అందరు కమిటీ తరఫున అందరూ కూడా కష్టపడి చాలా కష్టపడి పనిచేశారు. దీనికి మన హిందుత్వము ఉట్టిపడే విధంగా అందరూ కూడా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ గణపతి నవరాత్రులు నిమజ్జనాలు మొదటి గణపతి నిలబెట్టిన కాడి నుంచి నిమజ్జనం వరకు కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిష్ఠగా అందరూ కూడా కలుపుగలుగా చేశారు. ఎక్కడ కూడా ఆటంకాలు లేవు. నిమజ్జనం కూడా సక్రమంగా జరుగుతుంది. ఎటువంటి ఆటంకాలు లేవు, ఎటువంటి గొడవలు లేవు. హిందుత్వం అంతా ఒకటిగా చూపెడుతున్నాము. విద్యారణ్యపురి రోడ్ నెంబర్ టూ గణేష్ మిత్రమండలికి జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ మిత్ర మండలి తరఫున నిర్వహిస్తున్న ఈ అద్భుత కార్యక్రమానికి చిన్నలు పెద్దలు అందరూ వచ్చి అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఐకమత్యం అంటే విద్యారణ్యపురి రోడ్ నెంబర్ టూ అని లోకులు పదే పదే చెప్పుకుంటూ మాకు చాలా గర్వంగా ఉంటుంది. ఇక్కడ ఐకమత్యానికి మారుపేరుగా మా విద్యారణ్యపురి కాలనీ నిలుస్తుంది. ఈ రోజు నిమజ్జనం సందర్భంగా ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు అద్భుతంగా నాట్యాలు చేస్తూ, పాటలు పాడుతూ, కేరింతలు కొడుతున్నారు. ఈ కార్యక్రమం సవ్యంగా సాగాలని ఆ గణేష్ మహారాజును కోరుకుంటూ జై బోలో గణపతి మహారాజుకి, జై బోలో గణపతి మహారాజుకి, గణపతి బప్పా, గణపతి.